హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. అసలు అనుకోలేదన్నమాట పెళ్ళికి వెళ్ళాలనేసి. పెళ్ళి అయితే ఈరోజు అయితే పెళ్ళి ఉందన్నమాట, మా ఊరు వాళ్ళదే. నేనైతే వెళ్ళకూడదు అనుకున్నాను. మా ఆయనకు ఇంకా డ్యూటీకి అయితే సెలవు ఉండదన్నమాట. ఇంకా నేనే వెళ్ళాల్సి వచ్చింది. ఖచ్చితంగా మేమిద్దరమే వెళ్ళాలి. ఆయన వెళ్ళకపోతే నేను, నేను వెళ్ళకపోతే ఆయన అనమాట. వేంపల్లిలో పెళ్ళి ఉంటే మా ఊరి నుండి బస్సు పెట్టినారనమాట. ఒక గంట సేపు నేను బస్సులో కూర్చుంటే మా వాడు మొత్తుకుంటున్నాడు, కిందికి దిగాలి అక్కడ పోవాలని. అస్సలు పిల్లోల్ని వేసుకుని ఆడికి పోకూడదు అనుకుంటాం, కానీ పడతాయండి ఇలా పెళ్ళిళ్ళు ఇవన్నీ. మన పిల్లోళ్ళు ఏడుస్తారని వాళ్ళు ఆపుకోలేరు కదా. ఏడ్చినా ఏడ్చకపోయినా ఈ పెళ్ళిళ్ళు అయితే ఖచ్చితంగా ఉంటాయన్నమాట. మన పిల్లోళ్ళు ఎలా ఉన్నా కూడా పోవాల్సిందే అనమాట. ఇంకా పెళ్ళికి అయితే వచ్చినామన్నమాట. భలే గ్రాండ్గా చేసినారండి పెళ్ళి. నేనైతే అంతా చూపించలేదన్నమాట. ఎందుకులే బా, మన ఊరు వాళ్ళదే, మళ్ళీ వాళ్ళకి ఇష్టం లేకుండా మనం పెడితే బాగుండదు కదా అనేసి ఎందుకులే అనేసి నేను తీయలేదన్నమాట. నా వరకు అయితే నేను తీసుకున్నాను. అక్కడ జస్ట్ మీతో మాట్లాడుతున్నాను. పెళ్ళి అంతా అయిపోయింది. పొద్దున టిఫిన్ పెట్టినారు, మళ్ళీ అన్నం పెట్టినారు, అంతా తినేసి వచ్చి ఇక్కడ కూర్చున్నామన్నమాట. ఇంకా బస్సు బయలుదేరలేదని కొద్దిసేపు ఇక్కడ బాగా చెట్లు అలా కూర్చుండే దానికి ప్లేస్ బాగుంటే ఆడ కూర్చొని కొంచెం నేను నా పక్కన మా ఊరు పాప ఇంకొక అమ్మాయి వచ్చిందనమాట. ఇంకా తను నేను ఇద్దరం ఇక్కడ కూర్చుంటే నాకు కొంచెం వీడియో తీసి పెట్టవా అంటే వీడియో తీసిందనమాట. అది నేను ఇక్కడ వాయిస్ అయితే ఇస్తున్నాను. మా వాడు చూడండి, దానికి కోట్ వేసిన అనమాట. కోట్ ఇప్పి ఇసిరి ఇసిరి వేస్తున్నాడు. వాడు ఫ్రీగా ఉండాలంటాడు. వాడికి కింద బూట్లు, లోపల ప్యాంపరు, పైన మళ్ళీ పాయింట్, దానిపైన టీ షర్టు, దానిపైన కోటు, ఇన్ని వేచి కూడా వాడు అస్సలు ఉండించుకోడు అనమాట. రెడ్డి అన్న అయితే కొంచెం వాడు కొంచెం అవి పాయింట్లు అలా మెయింటైన్ చేస్తాడు, కానీ వీనికి ఫ్రీగా ఉండాలా. ఫంక్షన్ హాల్ అయితే సూపర్గా ఉందండి, అంతా ఏసీ అనమాట. అస్సలు చెమట ఒక్క చుక్క కూడా పడలే. మొహానికి వేసుకునే మేకప్ అలాగే, అంటే మనం పౌడర్ అది వేసుకుంటాం కదా, తుడుచుకునేదానికి కూడా లేదనమాట. బాగా అలాగే ఉన్నదనమాట. ఇక్కడైతే నేను బయట చూపిస్తున్నాను జస్ట్ అలా అనమాట. అయితే కొంచెం అక్కడ తీసేసుకొని బస్సు బయలుదేరుతుంది అనేసి వచ్చేసినామన్నమాట. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పెళ్ళికి అయితే వెళ్ళేసి వచ్చినామండి. చీర చిన్నోడు కడుపులో చిన్నోడు పుట్టిన తర్వాత ఐదు నెలలు బట్టలు పెట్టిందనమాట. ఫస్ట్ టైం ఇదే అనమాట కట్టుకోవడం. ఈ హ్యాండ్స్ పెట్టించుకున్నానని ఇంతవరకు అసలు ఈ జాకెటే కట్టుకోలేదనమాట. కొంచెం ఈ జుట్టులో కొంచెం బాగుండదులే, హెయిర్ ఎక్కువ లేవు కదా అనేసి అస్సలు కట్టుకోలేదు. ఈరోజు పెళ్ళికి పోతా కట్టుకున్నాను అనమాట. మా ఊరు వాళ్ళదే వేంపల్లిలో పెళ్ళి ఉంటే ఇప్పుడే పోయేసి వచ్చినాను అనమాట. దీనికి పొట్టి కుచ్చులు కట్టించాను చూడండి, చిన్న కుచ్చులు పొట్టి కుచ్చులు కట్టించాను అనమాట. బాగుందా ఫ్రెండ్స్ చీర? శారీ నాకు సెట్ అయిందా? ఇంకా వెనకొచ్చేసి ఇవి చిన్న చిన్నవి అవి బబ్బుల్స్ లాగా అవి చిన్న చిన్నవి పెట్టించాను అనమాట జాకెట్కు.
గ్రీను ఈ కలర్ వచ్చిందంటే కొంచెం బ్లూ బాగుంటుంది అనమాట. ప్యారెట్ గ్రీన్ ఇది. ఇప్పుడు పెళ్ళికి అయితే మా ఊరు వాళ్ళదే పెళ్ళి, వేంపల్లిలో పెళ్ళి అనమాట. బస్సు పెట్టినారు, వెళ్ళేసి వచ్చినా అనమాట. ఇప్పుడే పిల్లోళ్ళు వేసుకొని పెళ్ళికి పోతే నిజంగా సినిమా కనపడుతుందండి. మా వాడు తినడు, నన్ను తిన్నాడు అనమాట. పొద్దున టిఫిన్ పెట్టినారు, మళ్ళీ అన్నం పెట్టినారు. కానీ పిల్లోళ్ళని వేసుకొని తినలేమన్నమాట. ఒకరు ఎత్తుకుండే వాళ్ళు ఉంటే మళ్ళీ అలా వాళ్ళు తినచ్చు అనమాట. ఇంకా మన కోసం ఎవరు ఎత్తుకుంటారు, వీళ్ళతో సాలైపోతుంది అనమాట. ఇప్పుడు ఎంత టైం ఎంత అయింది ఇప్పుడు? ఇప్పుడు మా మా వాడిని నిన్న కొంచెం డైరెక్ట్ లేకుండా ఒక వీడియో తీసినారండి. అంటే ఏం కనిపించలేదన్నమాట, జస్ట్ ఇక్కడ బ్యాక్ సైడ్ కొంచెం కనపడింది అనమాట. షార్ట్ వీడియోకు దానికి క్లైమ్ వచ్చేసింది, టర్మ్స్ అండ్ పాలసీస్ అని అది వీడియో డిలీట్ చేసేసింది అనమాట యూట్యూబ్. నాకు భయం అండి, ఏం పెడితే ఏమొచ్చారో లాస్ట్లో సీన్ మొత్తం పంచాయతీ ఎత్తిపోతుంది ఏమనేది భయం అనమాట. ఏం పెట్టాలని. రే రే అన్ని తాగితే ఏం పని రా. అన్నం పొద్దున వంట కూడా చేయలేదన్నమాట. మా ఆయన డ్యూటీకి పోయినారు. పొద్దున ఏడున్నరకి అట్లా రెడీ, ఏడుకి రెడీ అయిపోయినా అనమాట. మరి తినొచ్చులే, మళ్ళీ ఇంటికి వచ్చి చేసుకోవచ్చని ఇప్పుడు వంట చేయాలన్నమాట. ఇంకా డ్రెస్ మార్చేసుకొని వంట స్టార్ట్ చేయాలి. ఇంకా పెళ్ళి అయితే భలే చేసినారండి. ఒక్క కొడుకే అనమాట. కళ్యాణ మండపం వేసి అనమాట. భలే ఎందుకు అది నీకు దీంట్లో ఏం లేవు, అయ్యో వేసుకో, అమ్మలం వేసుకోరా. మొన్న అయితే కాళ్ళెంకలు నానబెట్టినాను అనమాట. అవి నిన్న సాయంత్రం చేయాల్సింది చేయలేదు. ఇప్పుడైతే మధ్యాహ్నం పొద్దున అన్నం చేయలేదు కదా, మధ్యాహ్నానికి మా ఆయన కూడా వస్తాడు. ఇప్పటికైతే అవి చేస్తున్నాను అనమాట. అవి పులుసు పెట్టేసి అన్నం చేస్తాను అనమాట. ఏందక్క మీరు షేలు తినరు తినరు అంటారా, ఆమె ఏం చేసుకుంటారు అంటారా? అదే చెప్పాను కదండి, కొంచెం నీసు తగిలితే బోపోతుంది అనమాట. అందుకనేసి లైట్గా అయితే చేయడం అయితే చేస్తాను. తక్కువే తినేది, కొన్ని చేసుకునే కూడా ఒక్క రోజు అంతా రెండు రోజులు అలా తింటాం అనమాట. కానీ నీసు తగల. నిన్న నేనే కొట్టేసి దీనిలో సెగన్ వేసే ఫ్రిడ్జ్లో పెట్టినాను అనమాట. ఇప్పుడైతే కందివేలు వేసేసి కూర అయితే చేసేస్తున్నాయి. ఆడికన్నా పోతే నాకు భయం అనమాట. ఇంట్లో గ్యాస్ కూడా ఆఫ్ చేసిపోతాను. దీనిలో కొన్ని కందివేలు వేసినామంటే బాగుంటుంది అనమాట. ఎంకలు కదా, కందివేలు పెడితే పులుసు బాగుంటుంది. రే నీళ్ళని కింద పోతున్నావు, జాగ్రత్తరా.
ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో మరి ఫ్రిడ్జ్ కూడా బరువు తక్కువ లేకుండా అనమాట. అన్నీ ఉన్నాయి. కాయలు నుంచి ఆడబెట్టాలి ఇది కోసి మళ్ళా మేగా నువ్వు కావాలంటావు. ఓ నువ్వు గమ్మునుండు, దా తిను, తీ వదిలిపెట్టు, దానిలో ఏం పని. ఇది తిన్నామంటే కడుపులో చల్లంగా అని. ఇందో ఇరిగిపోయింది బాగా. ఇందా మేఘా ఇట్లా పట్టుకొని తిను, బాగుంటుంది. అట్లా అన్నీ కింద పోయాకురా, రోత చేయకురా బచ్చా నువ్వు. తట్టలో వేస్తుంది అన్నీ అన్నీ కింద వేసుకొని తింటున్నాం. ఎంకలు చూడండి, ఎంకలు పులుసు అన్నం అన్నమాట. ఉడికిచ్చి ఉడికిచ్చి సెరవ కూడా మాడిపోయింది అనమాట. అందులో కుక్కర్ ఉంటే తొందరగా, కుక్కర్ లేదాన కందిబ్యాళ్ళు కూడా చూడండి అంతా కలిసిపోయినాయి అనమాట. కార్లెంకల పులుసు అన్నం అనమాట. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే అండి, ఇదే అండి నా బ్లాగ్ వచ్చేసి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, bye.